Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీ పంట బాగా రావాలంటే తక్షణ, నందక, భూవరం టపాకు ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇంకా కొత్తగా ఈ స్టార్టరు, ఎన్రిచర్ అనే కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చాయి. 5 లీటర్ల క్యాన్లు ఇవి. ఇవి వచ్చి 1800, 2000 ధర అయితే పలుకుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి కనుక్కొని తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి, ఎలా వాడాలి ఎలా అనేది. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 180 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పలికాయి. ₹180 to ₹350 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 370 రూపాయల నుంచి 500 వరకు పలికింది. ₹370 to ₹500 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు పలికాయి. ₹500 to ₹630 first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 650 రూపాయల నుంచి 750 రూపాయల వరకు టాప్ రేట్లు. 650 ఒక ఐటము, 670, 700, 750 ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడిందని ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే చింతామణిలో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 530 రూపాయల వరకు పలికింది. ₹400 to ₹530 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 670 రూపాయల వరకు పలికాయి. ₹550 to ₹670 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 720 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹720 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.